ఓం శ్రీ నరసింహాయ నమః. నరసింహ శతకంలోని నలభై ఏడవ పద్యం. కువలయశ్యామనీ కొలువు చేసిన నాకు జీతమెందుకు ముట్ట చెప్పవైతి. కువలయశ్యామని కొలువు చేసిన నాకు జీతమెందుకు ముట్ట చెప్పవైతి. మంచి మాటల చేత కొంచెమీయవగలువే కలహమౌనిక జుమ్మి ఖండితముగా. మంచి మాటల చేత కొంచెమీయగలువే కలహమౌనిక జుమ్మి ఖండితముగా. నీవు సాధువుగాన నింత పర్యంతంబు చనువుచే నిన్నాళ్ళు జరుపవలసే. నీవు సాధువుగాన నింత పర్యంతంబు చనువుచే నిన్నాళ్ళు జరుపవలసే. నికనే సహింప నేనిపుడు నిన్నేమైన శిక్ష చేసిన జేయు సిద్ధమైతి. నికనే సహింప నీవిపుడు నన్నేమైన శిక్ష చేసిన జేయు సిద్ధమైతి. నేడు కరుణింపకుంటివా నిశ్చయముగా తెగబడితి జూడు నీతోడ జగడమునకు. నేడు కరుణింపకుంటివా నిశ్చయముగా దెగబడితి జూడు నీతోడ జగడమునకు. భూషణ వికాస శ్రీధర్మపుర నివాస దుష్ట సంహార నరసింహ దురిత దూరా. ఓ నరసింహ, నీ సేవ చేసిన నాకు కూలి ఎందువలన ముట్ట చెప్పలేదు? మంచి మాటల చేత ఏమాత్రమూ నీయజాలవు. ఇక ముందు తప్పకుండగా జగడమగును. నీవు శాంతుడవు కాబట్టి ఇంతవరకు పరిచయము చేత గడపవలసి వచ్చినది. ఇక ముందు నేను సహించను. నీవిప్పుడు నన్నేమైనా శిక్ష తే చేయదలచినతో సిద్ధముగా ఉంటిని. ఈవేళ నన్ను కరుణింపకుంటివేని నిజముగా నీతోడ జగడమునకు తయారుగా ఉంటిని.